ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
సబ్ జైలును సందర్శించడం ఎమ్ఎస్ భారతి, చిత్తూరు జిల్లా legal service authority secretary cum senior civil judge, high court మరియు ఆంధ్రప్రదేశ్ లీగల్ సర్వీస్ అథారిటీ ఆదేశాల మేరకు ఉమ్మడి జిల్లా పరిధిలో ఉన్న అన్ని కోర్టులను సందర్శించి వచ్చే నెల మే పదవ తేదీ జరుగు జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం విజయవంతం చేయాలని అవగాహన కల్పించుటకు ఈరోజు శ్రీకాళహస్తి కోర్టు ఆవరణలో పోలీసు అధికారులు, న్యాయవాదులకు, కోర్టు సిబ్బంది అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్ఎస్ భారతి, చిత్తూరు జిల్లా legal service authority secretary cum senior civil judge, police అధికారులు, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది, పారా లీగల్ వాలంటీర్లు పాల్గొన్నారు. న్యాయమూర్తి భారతి మాట్లాడుతూ ప్రతి ఒక్క రిమాండ్ ఖైదీలకు తప్పక చట్టంపై అవగాహన కలిగి ఉండాలని అన్నారు.
పిల్లలకి బుద్ధి మాటలు అట్లా కేసులో ఇడిని కూడా ఇడిరు లైఫ్ లాంగ్. ఓహో, ఆ పాప పెళ్లి చేసుకున్నాడా?
వాళ్ళ కూతుర్ని అంట మేడం.
ఇదేంటిది? ఏం చేస్తుంది? ఏం పెన్ను తీసి వేరే పెన్ను పెట్టండి.
డీటెయిల్స్ పంపిస్తాను మేడం వాట్సాప్కి మేడం.
సరే, ఒకటి పిలిపించి సార్ మా
రే బయటికి రండి.
మీరునా సార్?
అది బయటికి రే బయటికి రండి. రే బయటికి రండి. బయట బయట నలభై.
చార్జ్ షీట్ వేసారా? చార్జ్ షీట్ వేసేసారా? చార్జ్ షీట్ వేసినారంటే there is no investigation. Food అంతా బాగుందా? బాగా తిన్నారా? నాన్ వెజ్ అంతా ఇస్తున్నారు కదా? దీక్షను తీసుకోమని ఎవరు ఇది లీగల్ ఇది? ప్రైవేట్ ప్రైవేట్ లాయర్ని పెట్టుకున్నారు. మరి మీరు ఇక్కడ అడిగితే ఎట్లా? ప్రైవేట్ లాయర్ని పెట్టుకుంటే మేము ఏం చేయమయ్యా?
చేతికి ఏంది అట్లా వేసుకోండి.
ఏమయ్యా,
గంజా కేసు అన్యాయంగా పెట్టినారు మేడం.
ఎన్ని రోజులు ఉంటున్నావయ్యా? ఎన్డీపీఎస్ పోలీసు వాళ్ళు మరి ఏమీ లేదంటారు, ఏమిస్తారు పాపం వీళ్ళు. బాబు మాట్లాడతాం ఉండే పోలీసు వాళ్ళతో. ఏం ప్రాబ్లం లేదు కదా? బాగా చూసుకుంటున్నారు ఇక్కడ. ప్రాబ్లం ఏం లేదు కదా? ఫుడ్ అంత బాగుంది కదా? మీరు ఏమన్నా అట్లా ఏమన్నా మీకు కావాలా, కంప్లైంట్స్ ఏమన్నా ఇవ్వాలంటే అక్కడ బాక్స్ ఉంది అక్కడ, తెలుసా? అక్కడ ఆ బాక్స్లో మీరు ఏదన్నా ఉండి వై అందరికీ ప్రైవేట్ లాయర్లా? నువ్వేం చేసినావు? వెనకరా. మీరు బైక్ చూడు. మీరు ఇదంతా ఏంటిది? What can you do?
machine ఆడిచ్చు సాంబార్లకు అన్నిట్లో వేస్తారు కదా మేడం, పొడి కొట్టుకొచ్చేసి.
ఇదేంటిది?
చింతపండు. తమిళ తమిళ రిలేటివ్స్ వస్తున్నారా?
మేడం, నేను చెప్తాను.
ఇస్తున్నారా?
அம்மா, உங்க சொந்தக்காரங்க எல்லாம் வந்து நிற்காங்களா? எல்லாம் பாக்குறாங்களா வந்து?
మీకు ఆయా పెద్ద మీరు
என்ன கேக்குறாங்களா?
నాకు ఎవరు రారు.
ఏం కేసు?
ఎక్సైజ్.
ఎక్సైజ్ కేసా?
రజనీ జరుగుతుంది. నిన్న వచ్చింది కదా, ట్రయల్ కేసు జరిగింది కదా, అమ్మాయి చేసింది కదా.
ట్రయల్ కాదమ్మా, ఉన్ని కానీ బెయిల్కి
కేసే మేడం డిస్పోజ్ చేస్తాను మేడం ఈరోజు రేపు.
చేసేస్తా.
అంత లోపల బెయిల్ ఇవ్వమని చెప్పు. అరవై రోజులు ఎవరు పెడతారమ్మా ఎక్సైజ్ కేసులో?
పేరు చెప్పండి. పేరు, మీ పేరేమి?
మాట్లాడు, పేరు చెప్పు.
టి టి కృష్ణయ్య.
టి కృష్ణయ్య కదా? కృష్ణయ్యలన్న.
కృష్ణప్రియనా?
కృష్ణయ్య.
ప్రియ కృష్ణప్రియ.
మేడం, మేడం, మేడం,
చెప్పు చెప్పు, మ- మంగళవారం కేసుకోమని చెప్పు, బెయిల్ ఇచ్చేయమని. ఇకపోతే కో-
ఈ కేసీ కే మిషన్ ఆడొచ్చు.
What can you do?
సాంబార్లు అన్నిటికీ వేస్తారు కదా మేడం, పొడి కొట్టుకొచ్చేసి.
ఇదేంటిది? చింతపండు. అందరికీ నా నమస్కారాలండి. యాక్చువల్గా మాకు నిన్నతానే ఏపీఎల్ఎస్ఏ నుంచి హైకోర్టుని ఇంకా లోక్ అదాలత్ మే టెన్త్ జరుగుతుందని లెటర్ వచ్చింది. సో హైకోర్టు ఆదేశాల మేరకు ప్రతి ఆ, మేము వచ్చే నెల మే పదో తారీఖు మెగా లోక్ అదాలత్ జరుగుతుంది. ఆ, అదే సందర్భంగా నేను ఈరోజు కాళహస్తిలో జైలు విజిట్తో పాటు లోక్ అదాలత్ హె- మీటింగ్ కూడా హెల్డ్ చేశాను. కాళహస్తి కాళహస్తిలో దాదాపు కేసులు కూడా మంచిగా డిస్పోజ్ పోతున్నాయి. ఆ, ఈ లోక్ అదాలత్ వల్ల జనాలకి ఏం యూజ్ అవుతుంది అని అంటే, లోక్ అదాలత్లో ఒక్కటి అవార్డు పాస్ అయితే సుప్రీంకోర్టు కూడా పోయినా కూడా అప్పీల్ ఉండదండి. కాబట్టి ప్రజలందరూ రాజీ మార్గమే రాజమార్గము అని చేసుకొని చాలా వరకు ఈ స్పర్ ఆఫ్ the మూమెంట్లో ఏవైతే ఆ, కోపం చేసుకొనేసి కేసులంతా చేసింటారో అలాంటి కేసుల్లో అంతా రాజీ చేసి ఈ లోక్ అదాలత్ని సక్సెస్ఫుల్గా చేయాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారాలు.